Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను రెస్టారెంట్ స్టైల్లో చేసుకునే kaju mushroom curry చూపించబోతున్నానండి. ఈ recipe చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే నేను మష్రూమ్స్ని బాగా క్లీన్ చేసేసి ఇలాగా చాప్ చేసుకొని ఉంచుకున్నానండి. అండ్ దాని తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక పిరికెడు జీడిపప్పుని నేను ఇందులో యాడ్ చేసేసి బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా చక్కగా వేయించుకుంటున్నాను అండి. మీకు నెయ్యి ఇంట్రెస్ట్ లేకపోతే నార్మల్ ఆయిల్లో కూడా వేయించేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇలాగా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అండ్ ఇప్పుడు అదే ప్యాన్లో మనం చాప్ చేసి ఉంచుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ నేనైతే ఇక్కడ మష్రూమ్స్ని ఇలా థిన్గా స్లైస్ చేసేసుకున్నాను అండి. మీకు మష్రూమ్స్ని 4 పీసెస్గా కావాలంటే కూడా ఎలా కావాలన్నా అలా కట్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇలా మష్రూమ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని దానిపైన ఒక స్పూను నెయ్యిని మళ్ళీ యాడ్ చేస్తున్నానండి. సో ఇలా నెయ్యిని యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని నేను ఒక 5 to 10 minutes పాటు బాగా ఫ్రై చేసేసుకొని పెట్టుకుంటున్నానండి. అండ్ ఈ మష్రూమ్స్ తినడం వల్ల మీకైతే ఒక సీక్రెట్ చెప్పాలండి. అండ్ ఈ మష్రూమ్స్ మనం తీసుకోవడం వల్ల మన హెల్త్లో ప్రజెంట్ వస్తున్న ప్రాబ్లమ్స్కి, అంటే విటమిన్ D problem అయినా లేదంటే విటమిన్ B12 problem అయినా కూడా మన బాడీకి ప్రొవైడ్ చేయడానికి మష్రూమ్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయండి. సో అట్లీస్ట్ వీక్లీ వన్స్ తీసుకోవడానికైనా కూడా ట్రై చేయండి. అండ్ నేనైతే ఇక్కడ మష్రూమ్స్ని, క్యాష్యూస్ని ఇలాగ చక్కగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని సైడ్ ఉంచేసుకున్నాను అండి. అండ్ ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర అండ్ అలానే కొంచెం ఆవాలు కూడా వేసుకొని హోల్ మసాలాను కూడా, అంటే చెక్క, లవంగం అండ్ అలానే ఇలాచి, కొంచెం పువ్వు కూడా యాడ్ చేసేసుకొని అవి వేగిన తర్వాత ఇలా బాగా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీకు ఇలా ఆనియన్స్ కూడా ఇలా ముక్కలు ముక్కలుగా కూడా వద్దు అనుకుంటే మీరు ఆనియన్ ప్యూరీ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ నాకైతే ఇక్కడ కొంచెం చిన్న చిన్న పీసెస్గా తగలాలి అని చెప్పేసి నేను ఇలా బాగా సన్నగా చాప్ చేసేసుకొని ఇలా యాడ్ చేసేసుకున్నాను అండి. అండ్ ఆనియన్స్ని ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత టొమాటోస్ని కూడా ఇలాగా బాగా చాపర్లో వేసేసి బాగా సన్నగా వచ్చే వరకు కూడా నేను కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీరు కావాలంటే ఈ టొమాటోస్ని కూడా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ ఈ రెండింటిని మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు అండ్ అలానే సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కచ్చాపచ్చాగా చేసుకున్న ధనియాలు యాడ్ చేసుకుంటున్నాను అండి. అండ్ దాంతోపాటు కొంచెం జీరా పౌడర్ అండ్ అలానే కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకుంటున్నాను అండి.
అండ్ మనకి ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసిన మష్రూమ్స్ని అండ్ అలానే ఒక హాఫ్ గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక్క 5 మినిట్స్ పాటు మనం కలుపుకొని పెట్టుకోవాలండి. అండ్ దాని తర్వాత మనం ఇలాగ మూత పెట్టుకొని మష్రూమ్స్ సాఫ్ట్గా ఉడికే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకొని ఉంచుకోవాలండి. అండ్ మనకి మష్రూమ్స్ అయితే ఒక 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకొని ఉంచుకున్నాం కాబట్టి. ఇలా మష్రూమ్స్ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మీకు దగ్గర ఉన్న ఫ్రెష్ మలాయి కానీ లేకపోతే క్రీమ్ కానీ యాడ్ చేసేసుకోండి. అండ్ నేనైతే ఇలాగ చక్కగా పాల మీద మీగడ చాలా ఉంది. సో నేనైతే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అది క్రీమీ స్ట్రక్చర్లో పాల మీద మీగని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసేసుకున్నాను అండి. సో ఇలాగా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కసూరి మేతిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మనం కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఇలాగా ఒక 2 మినిట్స్ పాటు కంబైన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి kaju mushroom curry ready అయిపోయింది. సో చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కాజు మష్రూమ్ కర్రీని. సో మీకు నచ్చింది కదా, ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Signing off, me Bharati.